కడపలో మహానాడు నిర్వహణకు సంబంధించి గందరగోళ పరిస్థితిపై చంద్రబాబు నాయుడు పార్టీ ముఖ్య నేతలు, నాయకులకు వార్నింగ్ ఇచ్చారు. మహానాడు నిర్వహణ ఆషామాషీ వ్యవహారం కాదని, అలాంటి మహత్తర కార్యక్రమానికి భేదాభిప్రాయాల కారణంగా నష్టం తీసుకొచ్చే పరిస్థితి తలెత్తితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. శ్రీరామనవమి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కుటుంబంతో సహా శుక్రవారం ఒంటిమిట్టకు చేరుకున్నారు. ప్రభుత్వం తరఫున స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు అందజేశారు. అనంతరం ఆయన జిల్లా నేతలతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన కడపలో జరప తలపెట్టిన మహానాడు వేదిక ఎంపిక విషయంలో ఏకాభిప్రాయం అవసరమని, అందరూ ఐక్యతగా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సూచించారు. అలాగే పులివెందుల నియోజకవర్గం విషయంలో తలదూర్చవద్దని ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డికి స్పష్టం చేశారు. గత ప్రభుత్వ హయాంలో టీడీపీ నేతలపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని పోలీసు ఉన్నతాధికారులకు సూచించారు. పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి నాయకత్వం విషయంలో రెండో ఆలోచన లేదన్నారు. ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి తాను ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాలపై పట్టు సాధించాలని సూచించారు. ఇక రేషన్ సరుకులు పంపిణీ, తూకాల విషయంలో జిల్లా వ్యాప్తంగా నెలకొన్న సమస్యపై నేతలు సీఎం దృష్టికి తీసుకువెళ్లడంతో అందుకు ఆయన చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవిత, పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి, ఎమ్మెల్యేలు వరదరాజులు రెడ్డి, కృష్ణ చైతన్యారెడ్డి, మాధవిరెడ్డి, పుట్టా సుధాకర్ యాదవ్, MLC Ram Gopal Reddy, Jammalamadugu party incharge Bhupesh Reddy తదితరులు పాల్గొన్నారు.